వెంకటశేషయ్యపై అక్రమ కేసు బనాయించి జైలుకు పంపారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. మాజీ జెడ్పీటీసీ వెంకటశేషయ్య కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకటశేషయ్యని ఇబ్బంది పెట్టినా ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, వాళ్ళు మూడింతలు బాధపడేలా చేస్తామన్నారు. బీసీ సామాజిక మొత్తానికి చెందిన శేషయ్యను ఎదుర్కొనే దమ్ము సోమిరెడ్డికి లేక జైలుకు పంపాడని అన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాజకీయ నాయకులకు తొత్తులుగా మారిన పోలీసులను విధుల నుంచి తప్పిస్తామన్నారు.
ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద కక్ష సాధింపులు ఈరోజు ప్రారంభమయ్యాయి. గత 7 మాసాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ పోలీస్ స్టేషన్కి పిలిపించడం, వేధించడం, కొందరినైతే అమాయకుల్ని చితక కొట్టడం, ఇవన్నీ కూడా నిత్యకృత్యంగా మారిపోయాయి. ఈ జిల్లాలోనే వెంకటాచలం స్టేషన్ అవినీతికి, అక్రమాలకి ఈరోజు ఉండేటువంటి సిఐ సుబ్బారావు నేతృత్వంలో దాదాపుగా ఘోరమైనటువంటి పరిస్థితులు, ఎవరు వెళ్ళినా సరే మొత్తం జోబీలు ఖాళీ అయిపోతున్నాయనే బాధ. జాతీయ రహదారుల మీద వాహనాలు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ప్రతి బండిని ఆపాల్సిందే, లంచాలు వసూలు చేయాల్సిందే. దీని మీద సాక్షాత్తు నేను డిఎస్పీని కూడా కలిసి కూడా అయ్యా ఈ అవినీతి అక్రమాలను తట్టుకోలేకపోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఒక పక్క అవినీతి, చిలవిడిగా డబ్బు సంపాదన, ఒక పక్క యథేచ్ఛగా అక్రమాలు, అక్రమ కేసులు. దానికి ఇటువంటి అవినీతి పరులైనటువంటి ఉద్యోగులకి రాజకీయ నాయకుల అండదండలు అవసరం. రాజకీయ నాయకుల అండదండలు ఉంటేనే ఇటువంటి దగ్గర పోస్టింగ్లు ఉంటాయి. కాబట్టి ఈ పోస్టింగ్లో వాళ్ళు కొనసాగుతారు. వాళ్ళు కొనసాగాలి అని అంటే ఆ రాజకీయ నాయకుడు చెప్పినటువంటి పనులు చేయాలి. అందుకని ఎంత నీచానికి దిగజారిపోయారంటే ఈ సిఐ సోమిరెడ్డి అనేటువంటి వాడు చెప్తే ఆ సోమిరెడ్డి లాంటి వాడు చరిత్రహీనుడైనటువంటి వ్యక్తి, ఏమాత్రం క్యారెక్టర్ లేనటువంటి వాడు, వాడిలాగానే మిగతా వాళ్ళందరూ అదే విధంగా క్యారెక్టర్ ఉంటుందని అనుకునేటువంటి నీచుడు. అటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాటలు విని ఈరోజు శేషయ్యని, శేషయ్య కుటుంబాన్ని ఈరోజు ఇబ్బందుల పాలు చేయడం ఇది నిజంగా దౌర్భాగ్యం, దురదృష్టకరమైనటువంటి సంఘటన, అత్యంత హేయమైనటువంటి ఘటన. అందుకే పాపం ఆ కుటుంబ సభ్యుల్ని, శేషయ్య భార్య, శేషయ్య తల్లి, శేషయ్యకు సంబంధించినటువంటి బంధువులు, శేషయ్యకు సంబంధించినటువంటి సన్నిహితులు, శ్రేయోభిలాషులు అందరూ కన్నీరు మున్నీరైపోయారు. విషయానికి పూనుకున్నారు. ఎవరైతే పెట్టించారో, ఎవరైతే ఈ కేసుకు సంబంధించి అవినీతి అక్రమాలు జరిగాయని స్పష్టంగా చెప్తున్నానో, నేను మరలా చెప్తున్నా, వాళ్ళ మీద గనక చర్యలు తీసుకోలేకపోతే నేను నా పేరు మార్చుకోవడానికి సిద్ధపడతాను తప్ప రాజకీయాల్లో కొనసాగేటువంటి పరిస్థితి కూడా ఉండదు. రాజకీయాల్లో కొనసాగను. జీవితంలో ఒకవేళ వీళ్ళు చేసినటువంటి తప్పులు నేరాలకు సంబంధించి నేను నిన్న చెప్పినా మరలా చెప్తున్నా, ఎవడైతే ఈ అక్రమాలకి అవినీతికి పాల్పడ్డాడో నిద్ర లేచినప్పటి నుంచి దేవుణ్ణి పూజించుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకూడదు, గోవర్ధన్ రెడ్డి గెలవకూడదు అని చెప్పారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే వీళ్ళ పాపాలన్నిటిని శాపాల్లాగా వెంటాడతాయి, ఒక్కరిని కూడా విడిచిపెట్టాం అనుకుంటున్నాడేమో ఈ సిఐ, అనుకుంటున్నాడేమో ఈరోజు ఆయన పెద్ద అనుకోవచ్చు, ఏదైనా కేసులు మాపొచ్చు. అసలు పోలీసు వ్యవస్థ అనేది జిల్లాలో పనిచేయటం లేదు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, నాకు సంబంధించి ఒక ఆడబిడ్డను అడ్డు పెట్టుకుని సోమిరెడ్డి